ఇప్పుడే అందిన వార్త, డిప్యూటీ CM ఇంట్లో దొంగతనంబెంగాల్లో పట్టుబడ్డ దొంగలు. ఈ విషయాలన్నీ పూర్తిగా తెలుసుకునే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఈ వీడియోనైతే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. డిప్యూటీ CM Bhatti Vikramarka ఇంట్లో దొంగతనం కలకలం రేపింది. ఇటీవలే భట్టి విదేశీ పర్యటనలో ఉన్న క్రమంలో దొంగలు ఆయన ఇంటికి కన్నం వేశారు. తాళం పగలగొట్టి బంగారు, వెండి ఆభరణాలతో పాటు నగదు కూడా చోరీ చేశారు. అయితే ఇదంతా దీనిపై భట్టి కుటుంబీకులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో రంగంలోకి దిగిన పోలీసులు చోరీ చేసిన దొంగలను పశ్చిమ బెంగాల్లో అరెస్ట్ చేశారు. గత రాత్రి పశ్చిమ బెంగాల్లోని ఖరగ్పూర్ రైల్వే స్టేషన్లో 7వ నెంబర్ ప్లాట్ఫారంపై జీఆర్పీ పోలీసులు తనిఖీలు నిర్వహిస్తున్న సమయంలో ఇద్దరు వ్యక్తులు అనుమానాస్పదంగా కనిపించారు. వెంటనే వారిని పోలీసులు అదుపులోకి తీసుకుని విచారించగా తాము దొంగలమని ఒప్పుకున్నారు. నిందితులు బీహార్కు చెందిన రోషన్ కుమార్ మండల్, ఉదయ్ కుమార్ ఠాకూర్గా పోలీసులు గుర్తించారు. అయితే వారిని అదుపులోకి తీసుకుని విచారించగా తెలంగాణ డిప్యూటీ CM Bhatti Vikramarka నివాసంలో దొంగతనం చేసినట్లు తెలిపారని ఖరగ్పూర్ జీఆర్పీ ఎస్పీ దేవశ్రీ సన్యాల్ వెల్లడించారు. వారి వద్ద 2.5 లక్షల రూపాయలు నగదు, 100 గ్రాములు బంగారు నాణ్యం, కొంత విదేశీ కరెన్సీ నోట్లు, పెద్ద మొత్తంలో బంగారు, వెండి ఆభరణాలతో పాటు నగదు కూడా స్వాధీనం చేసుకున్నట్లుగా పోలీసులు గుర్తించారు. అయితే సమాచారం ఇచ్చినట్లు అందరికీ వెల్లడించారు. విచారణ అనంతరం తెలంగాణలోని బంజారా హిల్స్ పోలీస్ స్టేషన్ను సంప్రదించగా ఆ పోలీస్ స్టేషన్లో ఈ చోరీ ఘటనకు సంబంధించి కేసు నమోదైనట్లు గుర్తించారు. నిందితులను ఖరగ్పూర్ కోర్టుకు హాజరుపరచనున్నారు. అయితే ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.